ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా పోరుమామిళ్ల మండలం నర్సింగుపల్లి సమీపాన గల పోరుమామిళ్ల మైదుకూరు మెయిన్ రోడ్ ప్రక్కన గల కంపచెట్లలో సాదిక్ అలియా సనా హిజ్రాను నమ్మించి మొలతాటి ప్రవీణ్, కామనూరి నిఖిల్, చినకతుల గోపీకృష్ణ అలియాస్ గోపిక హిజ్రాలు కలిసి బీరు త్రాగించారని సీఐ తెలిపారు. సనా ఒంటిపైన సిగరెట్తో కాల్చి, కట్టెలతో గొంతుపై తొక్కి, తలపై కొట్టి బలమైన గాయాలు చేశారన్నారు. దీంతో స్పృహ తప్పి పడిపోయినట్లు సయ్యద్ మహిముడా అను ఇజ్రా ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి బంధువుల సహాయంతో పోరుమామిళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి, అక్కడి నుండి రిమ్స్ ఆసుపత్రికి, అక్కడి నుండి తిరుపతి రూయా ఆసుపత్రికి చికిత్స నిమిత్తము చేర్పించినట్లు ఆయన తెలిపారు. ప్రస్తుతం సనా ఆరోగ్యము మెరుగుపడుతుందన్నారు. రాబడిన సమాచారం మేరకు సదరు నేరము చేసిన ముద్దాయిలు మొలతాటి ప్రవీణ్, కామనూరి నిఖిల్, చినకత్తుల గోపి కృష్ణ అలియాస్ గోపిక హిజ్రాలను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపామన్నారు. అరెస్ట్ చేయబడిన ముద్దాయిల వద్ద నుండి ఒక బంగారు చైను, బరువు సుమారు ఐదు పాయింట్ ఎనిమిది గ్రాములు, రెండు కాసులు కలిగిన బంగారు తాలిబొట్టు, సరుడు బరువు సుమారు ముప్పై ఒకటి పాయింట్ తొమ్మిది గ్రాములు స్వాధీనం చేసుకున్నామన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఏఆర్ ఫైవ్ కడప జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.